Welcome to Namsari. ముందుగా నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, అలాగే నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే నేను ఎలాగ చేశాను అనేటువంటిది ఈ కట్టె పొంగలి మీకు తెలుస్తుంది, పూర్తిగా డీటెయిల్గా అర్థమవుతుంది. అలాగే ఇక్కడ నేను వాటర్ని కూడా పర్ఫెక్ట్ కొలతతో చూపించబోతున్నాను. ఒకేసారి మరీ మనం వేడి నీళ్ళు పోసుకోవాల్సిన అవసరం లేకుండా ఒకేసారి ఎలాగ చేసుకోవాలనేటువంటిది పర్ఫెక్ట్ కొలతతో చూపించబోతున్నా. అలాగే మనకి ఇక్కడ ఉల్లిపాయ వెల్లుల్లి వేయకుండా చేసినటువంటి కట్టె పొంగలి మనకి దేవుడికి నైవేద్యానికైనా లేదా మనం ఎక్కడైనా టెంపుల్కి ప్రసాదం ఇవ్వడానికైనా కూడా మనకి బాగా ఉపయోగపడుతుంది. సింపుల్గా చేసుకునేటువంటి మెథడు ఈజీగా ఎలాగ చేయాలో ఇక్కడ చూపించబోతున్నా చూడండి. ఇప్పుడు మనము కారం కారంగా చాలా బాగా ఉంటుంది. కొద్దిగా ఇందులోకి నేను ఇక్కడ ఒక గ్లాస్ వరకు చూడండి, ఒక గ్లాస్ వరకు బియ్యం తీసుకున్నా. అలాగే అదే గ్లాసుతో వేయించినటువంటి పెసరపప్పు ఎక్కడా మాడకుండా మనం లో ఫ్లేమ్లో వేయించుకున్నాను. వేయించుకొని వీటిని బాగా మనం ఒక 2 సార్లు బాగా క్లీన్ చేసేసుకొని నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు కూడా కరెక్ట్గా చూడండి, ఇప్పుడు కరెక్ట్ కొలతతో చూపిస్తాను నేను. అదే గ్లాసుతో బియ్యానికి అలాగే పెసరపప్పుకి సరిపడేలాగా ఇక్కడ 6 గ్లాసుల వరకు నీళ్ళు తీసుకుంటున్నాను. 6 గ్లాసుల వరకు నీళ్ళు తీసుకుంటే మనం తర్వాత ఉడికిన తర్వాత నీళ్ళు పోయాల్సిన అవసరం లేదు, పర్ఫెక్ట్గా సరిపోతుంది ఒకేసారి. లేదా మనం ఇంకా కొద్దిగా ఎక్కువగా వేసుకోవచ్చు, కానీ కుక్కర్లో నుండి మనకి ఎక్కువ వాటర్ వేసుకున్నామంటే అంతా బయటకు పొంగిపోతుంది. కాబట్టి కరెక్ట్గా పర్ఫెక్ట్గా చూపిస్తున్నాను. అలాగే ఇక్కడ రుచికి తగ్గట్టుగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసేసి మనం అంతా ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక్క విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి అంతే. ఒకటే విజిలు. మీరు కావాలనుకుంటే హై ఫ్లేమ్ పెట్టుకునేటట్టుంటే కొద్దిగా ఒక 2-3 విజిల్స్ లేదా ఒక 4 విజిల్స్ పెట్టుకుంటే బాగా ఉడుకుతుంది. నేనైతే లో ఫ్లేమ్లో ఒకే విజిల్తోనే ఉడికించుకుంటాను. మనకి ఈ లోపల ఉడికిన తర్వాత ఇక్కడ మనము పోపు వేసుకుంటాను. అంటే ఇక్కడ నెయ్యి వేసుకున్నా. నెయ్యి వేసుకుంటే మనకి ఒకవేళ నైవేద్యానికి అనుకుంటే మనకి ఆవు నెయ్యి వేసుకోవచ్చు. ఇక్కడ మనం ఇంట్లో చేసుకుంటానని కాబట్టి నేను ఇక్కడ మామూలుగా ఇంట్లో రెడీ చేసినటువంటి నెయ్యితోనే రెడీ చేస్తాను నేను. కాజు వేసుకొని కాజుని లైట్గా వేయించుకోవాలి. ఉంటే వేసుకోవచ్చు, లేదంటే మనం స్కిప్ చేసేసుకోవచ్చు. ఒకవేళ కాజు అవసరం లేదు మన దగ్గర అనుకుంటే మాత్రము స్కిప్ చేసేసుకోవచ్చు. అలాగే ఇందులోకి శనగపప్పు, మినప్పప్పు ఇవి కొద్దిగా ఎక్కువగా వేసుకుంటే మనకి నమిలేటప్పుడు కూడా మధ్య మధ్యలో తగులుతూ ఉంటాయి, బాగా ఉంటాయి టేస్ట్ కూడా. కొద్దిగా ఉన్నా ఇంకా ఇంకా ఒక స్పూన్ ఎక్కువ వేసుకున్నా పర్లేదు. అలాగే ఆవాలు, జీలకర్ర, ఇది ఎండుమిర్చి ఒకటి వేసుకున్నా. కారం తగ్గట్టుగా కావాలనుకుంటే కొద్దిగా ఎక్కువైనా వేసుకోవచ్చు. కాజు బాగా ఫ్రై అవ్వాలి. కాజు అలాగే శనగపప్పు, మినపప్పు. ఇప్పుడు ఇందులోకే కారం కావాలి కదా, కొద్దిగా పచ్చిమిర్చి వేసుకుంటే మనకి ఉత్తదైనా తినేసేయచ్చు. మనకి అందులోకి చట్నీ అలాంటిది ఏమీ లేకుండా ఇలాగా తినేసుకోవచ్చు. పచ్చిమిర్చిని ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్లో ఫ్లేమ్లోనే పెట్టుకున్నా. ఇంకా ఫ్రై అవ్వాలి చూడండి. కాజు కొంచెం కలర్ వస్తే మనకి టేస్ట్ కూడా బాగా ఉంటుంది. కాజును అలాగే శనగపప్పు, మినపప్పు, మిరియాలు వేస్తే ఫ్లేవరు చాలా బాగుంటుంది. అలాగే ఇందులోకి ఇంగువ, కరివేపాకు వేసేసుకొని కరివేపాకు బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవడమే. మిరియాలు ఒకవేళ కావాలనుకుంటే మనం పొడి అయినా వేసుకోవచ్చు, లేదా పలుకులుగా దంచైనా వేసుకోవచ్చు. ఈ లోపల మనము ఉడికినటువంటి చూడండి పొంగలి చూపిస్తున్నా. మనకి పూర్తిగా అసలు కుక్కర్ పైన కూడా పొంగలేదు, ఇలాగ వచ్చేసింది చూడండి. ఒకే కొలతతో పర్ఫెక్ట్గా ఒకేసారి ఇలాగ మనం రెడీ చేసేసుకోవచ్చు. అంతా ఒక్కసారి కలిపేసుకున్నామంటే మనకి కరెక్ట్గా సెట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం రెడీ చేసుకున్నటువంటి పోపును వేసేసుకోవడమే. వేసేసుకొని ఒక్కసారి కలిపేసినామంటే, కలిపేసి మనం వేడి వేడిగా సర్వ్ చేసామంటే టేస్ట్ అనేటువంటిది సూపర్గా ఉంటుంది. మనకి దేవుడికి నైవేద్యం పెట్టడానికైనా కూడా చాలా బాగుంటుంది. మళ్ళీ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.